కిరణ్ వీడియో పంపించడం జరిగింది దాని కింద కిరణ్ ఒక వీడియో పెట్టాడు ఫస్ట్ నేను దాని గురించి చెప్పాలనుకుంటున్నాను ఒక వన్ ఇయర్ బ్యాక్స్ ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగింది నేను హాస్పిటల్లో ఈరోజు ఎలా ఉన్నానో అలానే ఉండగా అతని మీద ఎక్కడ ఇష్యూ అవుతుందో అని చెప్పి అక్కడికి వచ్చి మా చిన్నబ్బాయిని బెదిరించి కాళ్ళు కాళ్ళు పట్టుకొని నా పొలిటికల్ లైఫ్ ఇది స్పాయిల్ అవుతుంది నాకు ఇన్ని సంవత్సరాలు నా గోల్ స్పాయిల్ అవుతుంది ఇప్పుడు మీరు ఇలా చేశారంటే అని చెప్పి ఒప్పించి నాకు అప్పుడు ఇమిడియట్గా ఫైవ్ ల్యాక్స్ ఇస్తానని చెప్పి మొత్తం థర్టీ ల్యాక్స్కి ఇస్తానని చెప్పి ఒప్పందం చేశారు సార్ దానికి నేను ఒక పర్సెంట్ కూడా ఒప్పుకోలేదు ఎందుకంటే నేను ఇచ్చిన డబ్బులు కోటి ఇరవై లక్షలు అది కాకుండా నా నగలు ఇరవై ఐదు సవర్లు సరిపోతాం దీనికి నేను ఒప్పుకోలేను ఆ రోజు కూడా నా పిల్లలు వద్దమ్మా ఇప్పటికి పోయిన పరువు చాలు వద్దు ఇక్కడికి అన్నారు కానీ ఆ తర్వాత కూడా అతను మమ్మల్ని బెదిరించడం కానివ్వండి ఇవి ఏవీ తగ్గించలేదు ఈవెన్ నా బిడ్డకి బాగాలేకుండా హాస్పిటల్లో ఉండి సర్జరీ అని కాల్ చేసినప్పుడు కూడా అతను ఎన్ని మాటలు అన్నాడంటే ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు నువ్వు చేసిన దానికి నీకు తగిన శిక్ష వేశాడు ఇంతకింతకి నీ బిడ్డలు నువ్వు నాశనం అయిపోతా అన్నాడు ప్రతి ఒక్కటి ఇలానే అతను మాట్లాడడం అతని వ్యవహారం నేను నాకు అతను ఎలా తెలుసు అంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు ఆంధ్రబాల కాలనీలో ఉన్ని సో దాని పక్కన అతను వచ్చి జాయిన్ అయ్యాడు ఇల్లు కట్టుకొని నాకు అప్పటి నుంచి తెలుసు అతను టూ నుంచి తెలుసు టూ థౌజండ్ థర్టీన్ టు థౌజండ్ సిక్స్టీన్ మార్చ్ వరకు అతనికి నేను ఇచ్చిన డబ్బులు ఇరవై ఐదు లక్షలు ఈ ఇరవై ఐదు లక్షలు నేను ఇచ్చాను అని చెప్పి మా ఆయనకే తెలుసు మా అత్తమామకి తెలుసు అందరికీ తెలిసి గొడవలు అయ్యాయి చాలా ఇష్యూస్ అయ్యాయి అయినా అతను ఇస్తాను ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చేశాడు ఆ తర్వాత మా ఆయన ఎప్పుడైతే చనిపోయారో ఆ తర్వాత నేను పిల్లలు తిరుపతికి షిఫ్ట్ అయ్యాల్సి అవ్వాల్సి వచ్చింది ఆ తర్వాత అతను మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చి ఈ అవసరం ఉంది ఆ అవసరం ఉంది అని చెప్పి అతను అన్నాడు ఆమె కాంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని దానికి ప్రతి ఒక్కదానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది సార్ ఎందుకంటే ఒక ఎకరా భూమిని నేను వెంచర్ వేపించి సేల్ చేయించాను ఇందులో పిల్లలు నన్ను ఎన్నోసార్లు అబ్జెక్ట్ చేసినా కూడా ఎందుకమ్మ అమ్ముతున్నా అంటే ప్రతిదానికి నేను వాళ్ళకి ఏదో కారణాలు చెప్పుకుంటూ అన్నీ అతనికి ఇచ్చాను అతను మీరు అన్నట్టు ఇంతకుముందు నా వీడియో ఒకటి అతను రివీల్ చేశాడు అది నాకు నేనే ఇచ్చిన వీడియో కాల్స్ దాన్ని కూడా బెదిరించి ఇప్పించిన వీడియో అది దానికి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి అతను ఏ విధంగా అయితే నన్ను బెదిరించాడు రెటన్ చేశాడు అనేది ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది మీకు ఇప్పుడు జనసేన సార్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను రాజకీయ పార్టీలు దేనికి నాకు ఎటువంటి సంబంధం లేదు నాకు అందరూ ఒకటే కానీ అతని అండ నేను జనసేన లీడర్ని నా నేను ఏం చేసినా చెల్లుతుంది అనే ఒక అహంకారం అతనిలో ఉంది నేను ఈ విషయం మీ అందరూ కలిసి నాకు పర్మిషన్ ఇప్పించి పవన్ కళ్యాణ్ దగ్గర గారికి పంపించగలిగితే నా దగ్గరుండే సాక్ష్యాలన్నీ కూడా నేను ఆయనకి చూపించి నాకు న్యాయం జరిగేలాగా నేను పోరాడతాను ఈరోజు జరిగిన విషయం నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే మీడియాకి అది వైరల్ అయిన తర్వాత ఫోన్ చేసి మా చిన్నబ్బాయికి ఎలా బెదిరిస్తున్నాడంటే రా నిన్ను చంపేస్తాను నేను ఎక్కడున్నా మీరు అని చెప్పి బెదిరిస్తున్నాడు అసలు ఈ సొసైటీ అంతా కూడా సార్ నాకు ఎలా అనిపిస్తుందంటే నేను మోసపోయాను సార్ నేను నిజమే నేను మోసపోయాను ఒకరిని నమ్మి అలా అలాంటి సిచ్యువేషన్ నేనుండి నా లైఫ్ నేను బతుక్కుంటున్నా కూడా అతని ఏదో ఒక విషయంలో నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు సార్ ఇంకా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉదాహరణ అతని మాటలు వినిపించాలంటే నేను తప్పకుండా వినిపిస్తాను సార్ అతని మాటలు ఇది వినడానికి నా పిల్లలకే నేను ఇంతవరకు దీన్ని వినిపించలేదు సార్ ఎందుకంటే ఒక తల్లిని ఇంకొక అతను మాట్లాడితే ఏ పిల్లలు భరించలేరు ఈ రోజు అవసరం కాబట్టి నేను వినిపించాల్సి వస్తుంది సార్ మర్యాద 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 నీకే మర్యాద లేబర్ ముంటా ఇంక నీ మర్యాద అయిపోయి వస్తున్నా రేపు రేపు వస్తున్నా అయిపోయింది చాలు చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామ ఇంటి రోజు నీ గా ఉన్నావు నుంచి నేనే చూపిస్తా వస్తున్నా రేపే వస్తున్నా ఏం చేస్తానా వచ్చి మాట్లాడతా నువ్వు ఏదో చేస్తానా వచ్చి ఎక్కడికి పో నా ఇంట్రీకా ఏమనుకుంటా నువ్వు మరి నీ మరిది అనుకున్నావా బ్రింద వాళ్ళ తమ్ముడు చెప్పాలా కొడుకు అనుకున్నాను ఏమైనా నీ కొడుకులు పెద్దవాళ్ళు అయితే మడిచి నీ ముద్దలో పెట్టుకో నా దగ్గర కాదు కోసి వాత పెడతా మటర్ కేసు పెట్టుకు జైలు పోతా నలభై రోజులు పెళ్లి తీసుకుని బయటకు వస్తా నీ అమ్మ బుక్ చాలా చూస్తాను ఇట్లాంటివి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే సార్ ఉదాహరణ మాత్రమే అతను నా ఆఫీస్కి వచ్చి నన్ను ఎలా బెదిరించాడు అంటే ఇది అతను రావడం వచ్చి బెదిరించడం ఇలా ఒకటి కాసే ఇన్ని చేసినా కానీ నేను ఇన్ని ఇయర్స్ నేను కామ్గానే ఉన్నాను సార్ నేను ఈరోజు నా సిచ్యువేషన్ ఏమంటే అతను నేను డబ్బులు ఇచ్చి నా పిల్లల భవిష్యత్తును నేను ఏమీ చేయలేకపోతున్నాను వాళ్ళకి నేను నా డబ్బులు నాకు కావాలని పోరాటం చేస్తుంటే అతను బెదిరిస్తున్నాడు దయచేసి అందరూ నాకు సాయం ఉండి నా డబ్బులు నాకు వచ్చేలాగా చేయండి సార్ థ్యాంక్ యూ ఒక మహిళను వేధిస్తూ ఉన్నాడు ఇవ్వాల్సినటువంటి కోటి ఇరవై లక్షల రూపాయల నగదు తిరుపతి నియోజకవర్గం జనసేన